హాయ్ అందరికీ. ఈ exhibition వీడియో వచ్చేసి వన్ మంత్ బ్యాక్ అవుతుందండి తీసి. నేను దీన్ని వీడియో అయితే ఎడిటింగ్ చేసి నేను పెట్టలేకపోయాను. ఇదైతే మేము vijayawada భవానీపురంలో exhibition అయితే పెట్టారు. దాని గురించి మేము మా కిడ్స్తో కలిసి ఇక్కడికైతే వచ్చాము. అసలు చాలా సండే రోజు వచ్చామండి, చాలా రష్గా ఉంది. ఈ థీమ్ అయితే చాలా బాగుంది. కొండల్లో లోయల్లో వెళ్తున్నట్టుగా ఇక్కడంతా సెట్టింగ్ చేశారు exhibitionలో. ఈ లోయలు ఇవన్నీ దాటుకొని వెళ్ళినప్పుడు లోపల జలకన్యలు అనేవి ఇద్దరు ముగ్గురు జలకన్యలు ఉన్నారు. చాలా స్మార్ట్గా ఉన్నారు వాళ్ళైతే, చాలా క్యూట్గా మంచిగా మంచి కలర్ఫుల్గా డ్రెస్సెస్తో వాళ్ళు ఆ వాటర్లో డ్యాన్స్ అది చేస్తూ ఉన్నారు. చాలామంది ఇక్కడ వీళ్ళని చూడడానికి exhibitionకి వచ్చినట్టున్నారు. చాలామంది వీడియోస్ ఫొటోస్ తీసుకుంటూ చాలా ఎంజాయ్ చేశారు వాళ్ళని. జలకన్యలు ఇద్దరు ముగ్గురు అనేది ఉంటున్నారు. మారుతూ మారుతూ వస్తూ ఉన్నారు వాళ్ళు. చాలా చాలా అందంగా ఉన్నారు వాళ్ళైతే. ఈ మధ్య ఇది ఈ exhibition అయితే జరిగింది, బహుశా మీ అందరికీ తెలిసే ఉంటుంది vijayawada దగ్గరలో ఉన్న వాళ్ళకైతే. ఇంకా మా కిడ్స్ అయితే exhibitionకి వెళ్దామని అన్నప్పుడు మేము ఇక్కడికి అయితే రావడం జరిగింది. vijayawada భవానీపురంలో పెట్టినటువంటి exhibitionకి. ఈ జలకన్యలు ఈ వాటర్లో ఎలా ఉంటున్నారో కానివ్వండి, అసలు గంటల తరబడి ఆ డాన్సులు చేయడము, అన్న ఆ పల్టీలు కొట్టడం చూడండి ఒకసారి. వాళ్ళకి ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు, చాలా ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుంది నాకు తెలిసి బహుశా. చాలా చేస్తున్నారు ఆ వాటర్లో ఉండే విన్యాసాలు, డ్యాన్సులు చేయడం కానీ చాలా బాగున్నారు వాళ్ళైతే. ఇంకా మేము ఒక పది నిమిషాలు ఇక్కడ నుంచొని మేము కూడా వీడియో తీసుకొని, అందరూ వీడియోస్ అనేది తీసుకుంటున్నారు సహజంగా, తీసుకొని ఇంకా మళ్ళీ లోపలికైతే బయలుదేరి వెళ్ళాము. లోపలికి వెళ్ళడానికి కూడా ఈ సెట్టింగ్ అనేది బాగా పెట్టారు. సెట్టింగ్ చాలా బాగుంది. కొండల్లో వెళ్తున్నట్టుగా ఎన్ని సీనరీస్, మామూలుగా బ్యానర్స్ సీనరీస్ ఇలా పెట్టారు. ఒక చోట మాత్రం రియల్గా వాటర్ అనేది పెట్టారు. వాటర్ ఇలా రావడం అనేది కొండల్లో నుంచి వాటర్ పడుతున్నట్టుగా చాలా బాగుంది. పిల్లలు, చిన్న పిల్లలు కానీ యూత్ కానీ చాలా ఎంజాయ్ చేస్తారు. అట్లాగే ఇంకా లోపలికి వెళ్తే మంచి మంచి రైడ్స్ అనేది ఉన్నవి. జైంట్ వీల్ కానీ ఇంకా చాలా అట్లాంటివి చాలా ఉన్నాయి. అవి కూడా మా మా కిడ్స్ అయితే ఎంజాయ్ చేశారు. ఇంకా తెలిసిందే కదా, చిన్న చిన్న షాపింగ్స్, హెయిర్ బ్యాండ్స్ అని, క్లిప్స్ అని అవి కూడా బాగా సెట్టింగ్ అంతా చక్కగా చేసి పెట్టారు లోపల. డ్రెస్సెస్, చీరలు అనేది కూడా చాలా తక్కువ ఉన్నాయి, ఎక్కువ ఇవే ఉన్నాయి. హెయిర్ బ్యాండ్స్ అండ్ క్లిప్పులు అవన్నీ కూడా చాలా బాగా పెట్టారు.
నేను చూశాను కానీ ఏం తీసుకోలేదు, కిడ్స్ అయితే తీసుకున్నారు. అప్పుడప్పుడు ఈ కాలేజీ స్టూడెంట్స్ పిల్లలకు కానీ చదువుకునే పిల్లలకు కానీ ఇట్లా సండే రోజు బయటకు తీసుకెళ్తే వాళ్ళ మైండ్ కూడా రీఫ్రెష్ అవుతుందండి, హ్యాపీగా ఉంటారు ఆ వీక్ అంతా కూడా. ఇంకా బయటికి వెళ్ళామని ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా ఇంకా స్టాల్సే ఉన్నాయి. ఎక్కువ హెయిర్ బ్యాండ్లు క్లిప్లు అనేది కూడా ఎక్కువ పెట్టారు జనాలు. అంటే కాస్ట్ కూడా చాలా తక్కువ కాకపోతే ఇంకా మంచి మంచి మోడల్స్ అనేది ఇక్కడైతే exhibition లో దొరుకుతున్నాయి, చాలా బాగున్నాయి. ఇవైతే ఇయర్ రింగ్స్, హెయిర్ బ్యాండ్లు, క్లిప్పులు చాలా బాగున్నాయి మోడల్స్ అయితే. కాస్ట్ అయితే చాలా తక్కువ అనిపిస్తాయి. ఇంకా మా కిడ్స్ అయితే జైంట్ వీల్ ఎక్కడానికి ఇద్దరు వెళ్ళారు. మాకైతే భయము కొద్దిగా, నేను నాకు ఇంట్రెస్టే కానీ ఇంకా వెళ్ళబుద్ధి కాలేదు ఈసారి జైంట్ వీల్ ఎక్కడానికి. ఇంకా కిందుండి మేము బజ్జీ తీసుకొని ఇట్లా తింటూ వాళ్ళని చూస్తే ఎంజాయ్ చేస్తున్నాం. వాళ్ళైతే పైకి ఎక్కేసి ఉన్నారు జైంట్ వీల్. అస్సలు భయపడరండి ఇలాంటివి రైడ్స్ ఎక్కాలంటే చాలా ధైర్యంగా ఎక్కుతారు. ఇంకా ఇది కాదు ఇంకో రైడ్ ఉంది, మీకు లాస్ట్లో చూపిస్తాను, వీడియో లాస్ట్లో వస్తుంది. ఇంకా అసలు అదైతే ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకున్నట్టు వద్దన్న కొంది వాళ్ళు ఎక్కారు. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఎక్కనివ్వు, వాళ్ళు ధైర్యంగా ఎక్కుతున్నప్పుడు ఏమైంది అన్నట్లు వాళ్ళని ఆ రైడ్ అయితే ఎక్కించారు. ఎక్కించినప్పుడు అసలు అది ఉల్టా ఉల్టా పుల్టా మన గడియారంలో ముళ్ళు తిరుగుతున్నట్టు తిరుగుతున్నాయి. అసలు చాలా భయంకరంగా ఉంది. ఫస్ట్ టైం ఆ రైడ్ అనేది నేను చూడడము. ఈ లాస్ట్ వీడియోలో లాస్ట్లో వస్తుంది, మీరు చూస్తూ ఉండండి ఆ రైడ్ అనేది కొత్తగా. జైంట్ వీళ్ళు ఇవన్నీ మామూలుగా కప్పు సాసర్ అంటారు, ఇవన్నీ కూడా నార్మల్గా ఇప్పుడు ఉండేవే exhibition లో. ఇంక వీళ్ళైతే పైకి ఎక్కున్నారు, ఏ మాత్రం భయపడరు. ఇలాంటి రైడ్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు మా కిడ్స్. నాకు కొద్దిగా ఇంట్రెస్టే కానీ ఈసారి అయితే నేను వెళ్ళలేదు. చాలామంది సండే రోజు కదండి, చాలా రష్గా ఉంది. ఇదిగో ఈ రైడ్ అయితే చూడండి ఒకసారి, ఉల్టా తిరుగుతూ ఉంది. అస్సలు పైన అయితే గాల్లో ఒకసారి అట్లా పైన ఆపేసారు. వీళ్ళు చేతులు పైకి పెట్టి ఫోల్డ్ చేసి పెట్టుకొని గట్టిగా కూర్చోవాలి. అదేదో అగ్గిపెట్టెలో కూర్చున్నట్టు కూర్చోబెట్టారు లోపల. అసలు చాలా భయంకరంగా ఉంది. అటు సైడ్ అటు సైడ్ కూడా ఇంకోటి ఉంటుంది ఇట్లాంటిదే, అది జనం ఎక్కుతున్నట్టున్నారు, అది ఆన్ అవ్వలేదు. సేమ్ ఇలాగే ఉంటుంది, అదేమో రివర్స్ తిరుగుతూ ఉంటుంది అది కూడా. అసలు చాలా భయం అండి నిజంగా. పిల్లలు కిందకు వచ్చాక దిమ్మ తిరిగిపోయారు. అమ్మో అసలు భయంకరంగా ఉందని చెప్పేసి చాలా ఒక పది నిమిషాలు అయితే వాళ్ళు నుంచొని ఇదైపోయారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే.